బాప్తిసం అంటే ఏంటి? ఇలాగ చిలకరించిన బాప్తిసం కాకుండా నీళ్లలోకి చక్కగా నదిలో నీళ్ళ లోపలికి మునిగి ఇలా లేవాలన్నమాట. ప్రమాణం చేసి లేవాలి, అది బాప్తిసం. అలాగైతేనే మనం క్రైస్తవులుగా యేసు ప్రభు రాకడలు ఎత్తబడతాము. మీరందరూ ఆ విధంగా ప్రభు రాకడకు సిద్ధపడాలని ఈ శుభవర్తమానం, ఈ మంచి మాటలు చెప్తున్నాను. దేవుడు మీకు అటువంటి కృప అనుగ్రహించునుగాక.
మంచి.
మారు మనసు పొంది బాప్తిసం పొందితే మనం దేవుని పిల్లలుగా చేయబడతాం. అయ్యగారు చిన్న ప్రార్థన చేస్తాను మీకు.
ఈ గవలస గ్రామములో పరిశుద్ధాత్మ కార్యములు మీరు జరిగించుమని, ఇక్కడ నా తమ్ముళ్ళు ఉన్నారు, ప్రియ తల్లి ఉన్నారు, వీరిని బలమైన సాక్షులుగా ఇక్కడ నిలబెట్టమని వారి కుటుంబాలను ఆశీర్వదిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి విశ్వాసముతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. మీ ప్రాంతంలో యేసయ్యను గూర్చి ప్రకటించడానికి రావడం జరిగింది. యేసు ప్రభు వారు అందరి దేవుడు.
మనకి ఘోరమైన మరి భయంకరమైన నరకమనే ప్రమాదం ఉన్నది. ఆ ప్రమాదం నుండి తప్పించబడాలి అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు మాత్రమే మార్గము, ఆయనే శరణము, వేరొక మార్గము లేదు.
సో యేసు ప్రభు కొరకు బ్రతకటము అంటే అర్థం ఏంటంటే ఆయన చెప్పిన మాట ప్రకారం జీవించటం. ఆయన ఏం చెప్పారు? సువార్తను నమ్మండి అన్నారు, బాప్తిస్మము పొందండి అన్నారు, పరిశుద్ధముగా జీవించండి అన్నారు.